హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సికా టైలర్. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనమాట. ప్రిన్స్ కట్ ఫ్రంట్ పార్ట్ ఇలా స్టిచ్ చేస్తున్నాం, లోడింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాము. చూడండి ఎలా చేస్తున్నామో. లైనింగ్ కింద వైపున పెట్టి పై వైపున ఇలా పెట్టేసేసి సైడ్ పార్ట్ అనమాట. ముందు ఫ్రంట్ది అతికేసుకొని సైడ్ పార్ట్లో ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలు లైనింగ్ కింద పెట్టేసి పైన ఇలా ఇలా ఒరిజినల్ క్లాత్ పెట్టేసి ఇలా స్టిచ్ చేయాలన్నమాట. చూడండి, లోడింగ్ అనమాట ఇది. చూడండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కూడా మేము చేస్తుంటాం అనమాట. అన్ని టిప్స్ కూడా చెప్తుంటాము. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి ఎలా స్టిచ్ చేసామో చూడండి, ఫ్రంట్ పార్ట్ ఎలా వచ్చిందనేది నీట్గా చూడండి. షేప్ ఎంత బాగా వచ్చిందో చూడండి. లోపల వైపున కూడా చూడండి, చూపిస్తాను. లోపల వైపున ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. కుట్టు ఎక్కడ కూడా కనిపించదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.